హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు మనం ఒక ఆంటీ గారు గోంగూర నిలవ పచ్చడి చూపించమంటున్నారండి. మాకు హైదరాబాద్లో పచ్చడి గోంగూర దొరకటం చాలా కష్టం. ఎట్టగలిగి సంపాదించేసానండి. ఇది హండ్రెడ్ రూపీస్ ఇది. ఇట్లా ఈ గోంగూర అంతా మంచిగా నీట్గా ఈ తుంచేసేసుకుని కడిగి ఇట్లా ఇట్లా ఆకాకు చూడాలి ఏమన్నా ఉంటాయేమోనని. ఇవన్నీ కడిగిన తర్వాత, ఇవన్నీ తీసిన తర్వాత కడిగి ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టాలి. ఆరిన తర్వాత ఎండుమిర్చితోనే వేసి చూపిస్తానండి. పండుమిర్చితో కూడా వేసుకోవచ్చు, ఎండుమిర్చితో వేసి చూపిస్తాను. ఒక ఆంటీ గారు ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. ఊర్లో అయితే సపరేట్ గోంగూర మన పొలంలో మనమే వేసుకుంటామండి. మాకైతే మా నాన్నగారు వేస్తారు, ఎవరికాళ్ళకి అంతే. ఇంకా తోటల్లో కూడా వస్తాయి. ఆ గోంగూర వేరుగా ఉంటుంది. ఇది ఇట్లా మూడు ఆకులు ఉన్నాయి కదండి, అదైతే ఐదు ఆకులు ఉంటాయి. అది కొంచెం ఇది ఎర్రగా ఉంది, అది తెల్లగా ఉంటుందండి. అది పులుపు ఎక్కువ ఉంటుంది. ఇది కూడా కేజీ అవుతుందండి. కేజీ లెక్క చూపిస్తా, అంటే కేజీకి ఎక్కువ ఉన్నా కానీ కేజీ లెక్క చూపిస్తాను. ఇదంతా నీట్గా చేసేసిన తర్వాత కడిగి ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టిన తర్వాత అప్పుడు చూపిస్తానండి. ఒక్కసారి మా హైదరాబాద్ మొత్తం కూల్ అయిపోయిందండి. పెద్ద పెద్ద గాలి, వాన, వర్షం బాగా వస్తుంది. ఇది గోంగూర తడవకుండా తీసుకొచ్చానండి. తడిస్తే పచ్చడికి బాగాదు. అంటే నిలవ పచ్చడి అంటామే కానండి, గోంగూర మా ఇంట్లో ఫేవరెట్, ఎక్కువ రోజులు ఉండదు. ఇట్లా చూపిస్తానండి. ఆకు పచ్చడి ఆకు పచ్చడి గోంగూర ఆకు ఇంతకన్నా పెద్దగా ఉంటేనే పచ్చడి బాగుంటుందండి. ఊర్లో నేను వెళ్ళినప్పుడు చూపిస్తాను దానికి దీనికి డిఫరెంట్ ఆ ఆకు ఎలా ఉంటుందో. ఇది కూడా బాగుంటుందండి. ఇట్లా ఇవన్నీ నీట్గా కడిగిన తర్వాత చూపిస్తానండి. ఒక స్పూన్ మెంతులు వేయించుకుందామండి. కేజీ గోంగూరకి పావు కేజీ ఆయిల్ పట్టిద్దండి. మనం మిరపకాయలు వేయించుకోవటానికి ఒక యాభై గ్రాములు వంద గ్రాములు అట్లా వేసుకుందాం. ఒక వంద గ్రాములు వేసుకున్నానండి. మిరపకాయలు మంచిగా ఇట్ట మధ్యలో తుంచుకుంటే లోపల గింజలు కూడా ఇవి కూడా ఏగుతాయండి పచ్చడికి. వేసేసుకుందాం. ఆయిల్ హీటెక్కింది. ఇట్లా వేయించుకుందామండి.
ఇప్పుడు గోంగూర పచ్చడికి కావాల్సినవండి. మన గోంగూర మంచిగా ఆరిపోయింది, ఇట్లా త్రీ అవర్స్ ఆరిపోయిందండి మంచిగా, వాటర్ లేకోకుండా. ఇది కేజీకి వంద గ్రాములు తక్కువ ఉందంటండి కొంచెం. దీంట్లోకి అయినా మనం కేజీ లెక్క చూపిద్దాం. ఎండుమిరపకాయలు కేజీ గోంగూరకి ఎండుమిరపకాయలు రెండు వందల గ్రాములండి, చింతపండు రెండు వందల గ్రాములు, ఉప్పు కూడా రెండు వందల గ్రాములు వేసుకోవాలండి. అంటే నాకు ఈ గ్లాస్తో రెండు వందల గ్రాములు అవుతుందండి ఈ గ్లాసుడు. దీంట్లోకి ఎల్లిగడ్డ, జీలకర్ర మనము వీటిని వేయించుకుని కొంచెం రెండు స్పూన్లు మెంతులు కూడా కావాలండి. ఇవి వేయించుకున్న తర్వాత ఈ గోంగూర కూడా వేయించుకుని ఈ చింతపండు ఉడకపెట్టుకోవాలండి. రండి చూద్దాం. ఇట్లా వేయించుకోవాలండి, ఆయిల్ ఏం వేయలేదు. మనం మిర్చి వేసిన దాంట్లోనే ఇట్లా వేయించుకున్నాక చల్లారినాక మిక్సీ వేద్దామండి, అప్పుడు చూపిస్తాను. ఇట్లా అండి, వాటర్ మట్టికి పోయొద్దు. అందక వాటర్ పడతాయి అనుకున్నప్పుడు రెండు స్పూన్లు ఆయిల్ వేయండి. నేను కూడా ఇక్కడ ఆయిలే పోసాను. వాటర్ మట్టికి వేయొద్దు. ఇది మగ్గుతాకే కొంచెం మాడిపోతుంది, గోంగూర ఉడకలేదు అనుకుంటే కొంచెం ఆయిల్ వేయండి, వాటర్ మట్టికి పోయొద్దు. నిలవ పచ్చడి కదండి. ఇట్లా సిమ్లో పెట్టి వాటర్ పడతాయి అనుకున్నప్పుడు వాటర్ వేయకుండా ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ మన చింతపండు కూడా ఉడుకుతుందండి. చింతపండు ఉడికినాక చల్లారి పెట్టుకుని మిక్సీ వేసుకోవాలండి. గోంగూర ఇట్లా వాటర్ ఏం పోయకోకుండా కొంచెం అవసరమైతే ఆయిల్ వేసుకుని ఇట్లా మగ్గ పెట్టుకోవాలండి. వాటర్ మట్టికి అస్సలు పోయొద్దండి. ఇట్లా అండి, వాటర్ మట్టికి పోయొద్దు. ఇట్లా గోంగూర అయితే రెడీ అయిపోయిందండి చట్నీకి. చింతపండు కూడా ఈ నీళ్ళన్నీ ఇనుకుపోవాలండి. అన్నీ కొలతండి, రెండు వందల గ్రాములు రెండు వందల గ్రాములు. దీంట్లో చింతపండు అయినా, దీంట్లో పోసే వాటర్ అయినా, ఎండుమిర్చి అయినా, ఉప్పు అయినా అన్నీ రెండు వందల గ్రాములు అండి కేజీకి. ఇట్లా నీళ్ళన్నీ ఇనికిపోతాయండి. ఇనికిపోయిన తర్వాత మనం దీన్ని చల్లారినాక మిక్సీ చేసుకుందాం. ఇది కూడా అయిపోయిందండి, స్టవ్ కట్టేసుకుందాం. రండి చట్నీ చేసుకుందాం. ఈ గ్లాసుడు వాటర్ పోసి చింతపండు ఉడకపెట్టుకుందామండి.
ఈ చింతపండు ఉడకబెట్టుకుందాం. చల్లారినాక మిక్సీ కొట్టుకుందాం. మెంతులు దీంట్లో కొంచెం వేసి ఉప్పు మిక్సీ కొట్టుకుందామండి. ఇంకా కొంచెం ఏమో మనం ఉడకబెట్టిన పేస్ట్ ఉంది కదండి, చింతపండు పేస్ట్, దాంట్లో వేసి మిక్సీ కొట్టుకుందాం. మొత్తం అయినాక చూపిస్తాను. కొట్టుకుందామండి. ఇది తీసేసినాక చింతపండు వేసి మిక్సీ కొట్టుకుని అప్పుడు చూద్దామండి. ఇప్పుడు చింతపండు ఇది కూడా ఉడకబెట్టింది వేసుకుని మిక్సీ కొట్టుకుందామండి. దీంట్లో వేసుకుని మొత్తం కలుపుకుందామండి. మనం ఇప్పుడు తాలింపు వేసుకుందామండి గోంగూర పచ్చడిలోకి. పల్లి ఆయిల్ పోసుకోండి. ఆవాలు ఆవాలు కొంచెం ఎక్కువే పడతాయండి. ఆవాలు చిట్టుపడమన్నాక జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర కూడా ఎక్కువే పడుతుంది. పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేసుకోండి. శనగపప్పు, కచ్చాపచ్చిగా దంచిన ఒక ఎల్లిపాయ అండి, మొత్తం పడుతుంది. మీ ఇష్టం, ఎక్కువ వేసుకున్న బాగానే ఉంటుంది. ఏగనియండి ఎల్లిపాయలు మంచిగా. ఎల్లిపాయ తేమ లేకుండా మంచిగా వేయించుకోండి గోల్డెన్ కలర్ వచ్చాక. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందామండి. రెండు రెండు రెమ్మలు కరివేపాకు అండి, కడిగి తడి లేకోకుండా వేసుకోండి. నేను లాస్ట్లో వేస్తాను దించినాక. ఈ తాలింపు ఎగిపోయిందండి. చల్లగా అయిపోయినాక మనం పచ్చడిలో కలుపుకుందామండి. మనం ఇప్పుడు దీంట్లో ఉడకపెట్టుకున్న గోంగూరని కూడా కలిపేసుకుందామండి. ఏమాత్రం కూడా తడి తగలనియొద్దండి. స్పూన్లు కానీ గట్లు కానీ మన చెయ్యి కూడా ఏమి తడి లేకుండా చూసుకోవాలండి. ఇంతేనండి. కొంచెం కొంచెం రోట్లో వేసుకుని దంచుకోవడమే. మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మరీ మెత్తగా అవ్వకూడదండి. కొంచెం కొంచెం ఆకులు ఆకులుగా కనిపిస్తేనే బాగుంటుందండి. మనం ఇట్లా మంచిగా శుభ్రంగా రోలు కడుక్కున్నామండి. కడిగి మంచిగా తుడుచుకున్నాము. ఇట్లా దంచుకోవటమేనండి. అంటే మొత్తం కలిసేలాగా, మెత్తగా దంచుకోవద్దు.
అంతేనండి, ఇట్లా దంచేసుకుందాం. అయిపోయిందండి. ఇట్లా మనం తీసేసుకుని తాలింపేసుకుందామండి. మన ఆంధ్ర మాత గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. టేస్ట్ చూద్దాం. చాలా బాగుందండి, మాటలు రావట్లేదు. ఆంధ్ర మాత, ఆంధ్ర స్పెషల్. పెళ్ళి భోజనాల్లో కానీ దేంట్లో అయినా కానీ ఫస్ట్ ఆవకాయతో పాటు గోంగూర పచ్చడి ఉండాలండి. మాకైతే ఆంధ్ర స్పెషల్ ఆంధ్రమాత గోంగూర పచ్చడి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. అయిపోయిందండి మన గోంగూర పచ్చడి. తాలింపు వేసుకున్నాము. కరివేపాకు వేసానండి తాలింపులో. దంచేటప్పుడు మనం జీలకర్ర వేయవసరం లేదండి, తాలింపులోనే వేసాము. మిక్సీలో మట్టుకి రెండు స్పూన్లు మెంతులు వేసాము. ఇది కరెక్ట్ అండి, కేజీకి గోంగూర కరెక్ట్ లెక్క అండి. అన్నీ రెండు వందల గ్రాములు చింతపండు, ఎండుమిర్చి రెండు వందల గ్రాములు, ఉప్పు కూడా అంతేనండి. నేను గ్లాస్ లెక్క తీసుకున్నాను మెజర్మెంటు. మీరు కూడా ఎలా చేసుకుని ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి అండి. ఒక ఆంటీ గారు అడిగారండి, చాలా లేట్ అయింది. మాకు హైదరాబాద్లో పచ్చడి గోంగూర దొరకటం కష్టం అండి. ఇది పచ్చడి గోంగూర అయినా ఇది కూడా బాగానే ఉంటుందండి. మీరు కూడా ఎలా ఉందో చేసుకుని కామెంట్ చేయండి అండి. ఆంటీ గారు <laughs> లేట్ అయింది, మీరు కూడా ఇలాగే చేసుకోండి. కరెక్ట్ పర్ఫెక్ట్ అండి. మనకి ఆయిల్ ఇట్లా పైకి పోసుకుంటే మీ ఇష్టం. ఆయిల్ కూడా అంతేనండి, పావు కేజీ ఆయిల్ పట్టిద్ది. మీరు కూడా ఇలాగ చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటానండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. India telugu ruchulu. బాయ్ అండి.